Praise the Lord. మన ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనాన్ని ధ్యానం చేద్దాం. ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. 2000 సంవత్సరముల క్రితం నీవు దీనుడవై ఈ భూలోకానికి వచ్చావు తండ్రి. నీవు సర్వశక్తి సంపన్నుడవై ఉండి మహోన్నతమైన స్థలంలో ఉండేటువంటి నీవు మా కొరకు దీనుడిగా భూలోకానికి వచ్చి మాకు రక్షణనిచ్చావు తండ్రి. మేము కూడా దీనత్వం కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఈ సమయం ముందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఒక దైవజనుని గూర్చి కొన్ని విషయాలు చెప్పాలని ఆశిస్తున్నాను. ఆయన పేరు డిఎల్ మూడీ. ఫుల్ ఫామ్ ఏంటంటే డ్వైట్ లైమన్ మూడీ. ఈయన అమెరికా దేశంలో లక్షలాది ప్రజలకు సువార్తను అందించారు. అమెరికా దేశం నుండి పలు ప్రాంతాలకు వెళ్ళి కోట్ల మందిని దేవుని వైపు మళ్లించారు. దీనికి కారణం ఏంటంటే ఆయనలో ఉండేటువంటి దీనత్వము, తగ్గింపు జీవితం. తల్లిదండ్రులకు ఆయన లోబడి ఉండేవారు. ఆయన చెప్పినటువంటి, సమాజానికి ఇచ్చినటువంటి కొన్ని అమూల్యమైన మాటలు మీతో పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. మొదటిది, నా తల్లి వంటి తల్లి ప్రతివానికి ఉండిన ఎడల చెరసాల అవసరము లేదు. అనగా ఆయన తల్లి ప్రార్థించే తల్లి. నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహములో నేను కొట్టుకుని వెళ్ళిపోయాను అని అన్నారు. అలాగే రెండవది, నేను లోకంతో నడిస్తే దేవునితో నడువలేను. అవును, మనం లోకాన్ని ప్రేమిస్తే, లోకం కావాలనుకుంటే దేవునితో మనం నడవలేము. అలాగే దేవునికి కావలసినవి వెండి బంగారు పాత్రలు కాదు, శుద్ధమైన పాత్రలు. అవును, దేవునికి తలాంతులు కాదండి, తలాంతులు లేనివారే కావాలి. అదే సమయంలో మనలో తలాంతు ఉండి పాపం ఉంటే ఏ ప్రయోజనం లేదు. ఆయనకు కావాల్సింది వెండి బంగారం అమూల్యమైన వ్యక్తులు కాదండి, శుద్ధమైన పాత్రలు. అనగా పరిశుద్ధంగా ఎవరైతే ఆయన రక్తంలో పాపాలను కడుక్కున్న తర్వాత అదే పరిశుద్ధతను కాపాడుకుంటారో వారు కావాలి. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారట శిష్యులకు ప్రార్థించటం నేర్పించారంట, బోధించటం కాదట. అనగా మనము ఎక్కువ సమయం ప్రార్థించాలి అని దీని తాత్పర్యం. అలాగే సాతాను వేరుపరుస్తాడు, జాగ్రత్త, దేవుడైతే జతపరుస్తాడు. కాబట్టి సాతాను దగ్గరికి వెళ్ళకూడదు, సాతానుకు అవకాశం మనం ఇవ్వకూడదు.
నీవున్న చోట నీకున్న దానితో నీవు చేయగలిగినది దేవుని కొరకు చెయ్యి అన్నారు. క్రీస్తు కొరకు ఆత్మలను సంపాదించుటయే నా పని అన్నారు. అలాగే చీకట్లో మీరు వ్యవహరించే తీరే మీ గుణం. మన క్యారెక్టర్ ఏంటంటే ఎవరూ లేనప్పుడు లేదా చీకట్లో మనం ఏది ఆలోచిస్తామో, ఏది చేస్తామో అదే మన గుణమట. కాబట్టి చీకటిలో ఉన్నా ఎక్కడ ఉన్నా దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే మనం మంచిగానే ఆలోచిస్తాం కాదు. అలాగే నేను నా ప్రవర్తన గురించి శ్రద్ధ వహించిన వాడనైతే నా పరువు ప్రతిష్టలు వాటికవే కాపాడబడతాయి. అలాగే మన ప్రవర్తన కాపాడుకోవాల్సిన అవసరత ఉంది. మన ప్రవర్తన మంచిగా ఉండాలంటే హృదయంలో వాక్యం ఉంచుకొని వాక్యం ప్రకారం మనం జీవించాలి కదండి. మరొక అమూల్యమైన మాట ఆయన అన్నారు, ఇతరుల తప్పులు పట్టుకొన ప్రయత్నించినంత కాలం నా హృదయం అంతకంతకు చెడిపోవచున్నది. ఇతరుల్లో ఉండేటువంటి తప్పులను మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మనం అంతకంతకు దిగజారిపోతామట. ఇతరుల గురించి, తప్పు చేస్తున్న వారి గురించి ప్రార్థిస్తే మనం దీవించబడతాం. మన జీవితాన్ని దేవునికి అప్పగిస్తే, ఆసక్తితో మన జీవితాన్ని దేవునికి ఇస్తే, దేవుడు మన ద్వారా ఈ లోకానికి ఏమి చేయగలరో అది చాలా గొప్ప అయినటువంటి విషయం అట. కాబట్టి మనకు మనముగా అప్పగించుకోవాలి. ఆయన చెప్పిన మాట, నేను నా జీవితాన్ని దేవునికి అప్పగించుకుంటున్నాను, నా ద్వారా లోకానికి దేవుడు ఏం చేస్తాడో చూడాలనుకుంటున్నాను అన్నారు. ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, దీనత్వం కలిగి మనకు మనం తగ్గించుకొని దేవుని వాక్యం ప్రకారం జీవిస్తే దేవుడు మనలను అటువంటి దైవజనుల మాదిరిగా వాడుకొనబోతూ ఉన్నారు. అటువంటి ధన్యత ప్రభువారు మనకందరికీ దయచేయును గాక. God bless you. Praise the Lord.